సభ అధ్యక్షులు పెద్దలు పూజ్యులు శ్రీ లక్ష్మణ్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఆశీనులైన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రామోజీరావు గారి జీవితం ఒక ప్రభంజనం, ఆయన అక్షరం ఒక కెరటం, ఒక విప్లవ కెరటం అని చెప్పచ్చు. అలాంటి రామోజీరావు గారి గురించి మాట్లాడాలంటే చాలా కష్టసాధ్యం విషయం. ఓ రకంగా చెప్పాలంటే ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఒక సామాన్యుడు అసామాన్యుడిగా ఏ విధంగా ఎదగవచ్చో రామోజీరావు గారి జీవితం మనందరికి కూడా చూపిందన్న విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక అతి సామాన్య రైతు కుటుంబంలో జన్మించి పద్మ విభూషణులుగా దేశంలో అత్యున్నతమైన ద్వితీయ పురస్కారాన్ని పొందే స్థాయికి ఎదిగాడంటే ఆయన యొక్క కృషి కానివ్వండి, ఆయన యొక్క పట్టుదల కానివ్వండి, ఆయన యొక్క ఆలోచన సరళి కానివ్వండి, అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రామోజీరావు గారికి అభిమానులు ఎంతమంది ఉంటారో విమర్శకులు కూడా అంతేమంది ఉంటారు. నాకు తెలిసినంతవరకు అది అకారణమైన అకారణం అని అనిపిస్తుంది, కేవలం అసూయేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే రామోజీరావు గారితో పరిచయం ఉన్నవారికి రామోజీరావు గారు ఏంటో తెలుస్తుంది. రామోజీరావు గారితో పరిచయం లేకపోతే రామోజీరావు గారి గురించి రకరకాలుగా భావించే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో మా దివిసీమ ఉప్పెన రావటం, దాదాపు పదివేల మంది మరణించిన సందర్భంలో ఆనాడు ఈనాడు ఒక సహాయ నిధిని ఏర్పాటు చేసి దాదాపు మూడున్నర లక్షల రూపాయలు ఆ రోజున సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా పాలకైతెప్ప అనే గ్రామాన్ని వారు పునర్నిర్మాణం చేయడం జరిగింది. నూట పన్నెండు ఇళ్ళు అక్కడ కట్టించారు. అందరూ కూడా మత్స్య పారిశ్ర మత్స్యకారులు. ఆ తర్వాత కొంత డబ్బు మిగిలితే కృష్ణాపురం అని చెప్పి ఆ గ్రామంలో ఇరవై రెండు మంది దళితులకి ఇల్లు కట్టించారు. ఆ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు నేను మొట్టమొదటిసారిగా డెబ్బై ఎనిమిదిలో రామోజీరావు గారిని చూడటం జరిగింది. మా నాన్నగారు మండలం కృష్ణారావు వారిని అవనిగడ్డ గాంధీ క్షేత్రం చూపించమని చెప్పి వారి కారులో నన్ను పంపించారు. మీ ఇద్దరం కలిసి కారులో వస్తున్నప్పుడు ఆ కాలువలో ఎవరో చేపలు పడుతున్నారు. అది చూసి ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని నాకు కూడా ఇప్పుడు దిగి కా చేపలు పట్టాలనిపిస్తున్నాయి, చిన్నప్పుడు చదువుకునేప్పుడు ఇలాగే కాలువలో వలలేసి చేపలు పట్టేవాళ్ళు అని చెప్పి అన్నాడు. నాకు బాగా గుర్తుంది. ఇక తర్వాత వారితో సన్నిహిత సంబంధం ఏర్పడిందంటే దానికి కారణం కేవలం తెలుగు భాష అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. తెలుగు భాష పరిరక్షణ కోసం నిజంగా తెలుగునాట పా పాటుపడిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క రామోజీరావు గారే అని చెప్పి మాత్రం మనం గర్వంగా చెప్పుకోవచ్చు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. తెలుగు భాష పరిరక్షణ కోసం కొన్ని ఉద్యమాలు చేపట్టినప్పుడు ఆయన వెనుదనుగా నిలిచారు. ఆ తర్వాత నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడైనప్పుడు ఆయన అంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదించడమే కాకుండా ఎంతో ఆయన సహాయ సహకారాలు కూడా అందించిన సంగతి కూడా ఈ సందర్భంలో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒకటే చెప్పాడు నేను కలిసినప్పుడు, నేను జీవించి ఉండగా తెలుగు మృత భాష కాకూడదు, నా మరణానంతరం కూడా తెలుగుని అమృత భాషగా చేయటానికి ఇవాళ ప్రజల్ని సంసిద్ధం చేయటంలో ఈనాడు ఎప్పుడు కూడా నిలబడి ఉంటుంది అని చెప్పని చెప్పి చెప్పారు. దానికోసం తెలుగు వెలుగనే ఒక పత్రికను కూడా ఆయన నెలకొల్పడం జరిగింది. కేవలం తెలుగు భాషోద్యమం కోసం, అదే లాభాపేక్షతో నడిపిన పత్రిక కాదు. తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, తెలుగు భాష యొక్క ప్రాభవాన్ని దాటి చెప్పడమే కాకుండా తెలుగు భాషను ఏ విధంగా పరిరక్షించుకుని మనం ముందుకు సాగాలన్న దాంట్లో ఒక మార్గదర్శనం ఇవ్వటం కోసమే తెలుగు వెలుగు స్థాపించడం జరిగింది. అంతపూర్వం మీ అందరికీ కూడా తెలుసు, ఆదివారం అనుబంధంలో ఆయన అనేక శీర్షికలు పెట్టేవాడు. తెలుగులో తెలుగంత అని, అలాగే తెలుగు మాటల మూటలని చెప్పని, అలాగే ఆయన మాటలు మార్పులు, ఇలాంటి శీర్షికలు పెట్టి తెలుగు యొక్క తెలుగులో ఉన్న మార్పులు కానీ లేకపోతే గొప్పతనాన్ని కానీ చాటి చెప్పి ఒక జిజ్ఞాస పాఠకుల్లో కలిగించే విధంగా, తెలుగు భాష పట్ల అభిమానం పెంపొందించే విధంగా చేసిన కార్యక్రమాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఒకటి మాత్రం మనం చెప్పాలి, తెలుగు భాషకు ఒక ఏకరూపత సాధించింది మాత్రం ఈనాడు. తెలుగు భాషా స్వరూపం అని చెప్పి వారు ఒక పుస్తకం ఒకటి ప్రచురించారు. అది ఆనాటికి ఈనాటికి కూడా పాత్రికేయులు ఏ ఏ పత్రికలో ఉన్నా కూడా పాత్రికేయులకైనా పాత్రికలకైనా అది కరదీపిక. అలాగే వ్యవహారిక భాష, వ్యవహారిక కోశం కూడా ఒకటి వారు రూపొందించడం జరిగింది. ఈ రెండు కూడా పత్రికా రంగంలో ఎవరైనా వార్తలు రాసే వాళ్ళకి ఆ రెండు కూడా కరదీపికలు లాంటివి, దీపస్తంభాలు లాంటివి అని చెప్పి చెప్పచ్చు. అంతేకాకుండా ఆయన జీవితంలో ఒక మహా ఒక మహా నిఘంటువు నిర్మాణం చేయాలి అని చెప్పింది దానికి ఒక ప్రత్యేకించి చాలామంది పండితులతో వారు ఒక కార్యక్రమం కూడా రూపొందటం జరిగింది. దాంతోపాటు నాకు తెలిసినంత వరకు జర్నలిజం కళాశాలను స్థాపించింది మాత్రం ఈనాడే.
కొన్ని వేల మంది పాత్రికేయులకి ఎలా రాయాలో, భాషను ఏ విధంగా ఉపయోగించాలో ఇవన్నీ కూడా నేర్పిన ఏకైక పత్రిక ఈనాడు అని చెప్పి చెప్పక తప్పదు. కొన్ని వేల మందిని ఈ జర్నలిజం కళాశాల ద్వారా బయటకు తీసుకొచ్చారు. ఆ ఈనాడు జర్నలిజం కళాశాలకి ప్రిన్సిపల్గా నాగేశ్వరరావు గారు పనిచేయటం జరిగింది. వీరే దాదాపు మూడు వేల మందిని తయారు చేశారు నాగేశ్వరరావు గారు ఈనాడు జర్నలిజం కళాశాల నుంచి. అంటే వీరికి ముందు ఇంకెంతమంది, ఎన్ని వేల మంది అయ్యారో ఆలోచించండి. కనీసం ప్రతి సంవత్సరం వంద మంది తక్కువ కాకుండా ఈనాడు జర్నలిజం కళాశాల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అనుకోకుండా వాళ్ళలో ఎమ్మెల్యేలేనూ ఉన్నారు, ఇంకా ప్రభుత్వంలో ప్రధాన పాత్ర నిర్వర్తించిన వాళ్ళు ఉన్నారు, ఎంపీలు కూడా అయిన వాళ్ళు ఉన్నారు. ఈనాటి జర్నలిజం కళాశాలలో చదివి ఓనమాలు దిద్ది ఆ తర్వాత పాత్రికలుగా పనిచేసి రాజకీయ రంగంలోకి వచ్చిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అలాగే వివిధ రంగాల్లో కూడా రాణించిన వాళ్ళు అనేక రకంగా ఉన్నారు. ఆ రకంగా సమాజం పట్ల అవగాహన కానివ్వండి, ఒక సమాజంలో ఉన్న ఒక సమస్యని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని మనం రాయాలి, ఏ విధంగా ప్రజల్ని చైతన్యం చేయాలని చెప్పిన ఆలోచింపచేసిన పత్రిక ఈనాడు. ఎందుకంటే ఈనాడు ఆవిర్భవించిన తర్వాత కేవలం తెలుగు జర్నలిజమే కాదు, భారతీయ పత్రికా రంగానికే ఒక దిక్సూచి ఈనాడు అయిందన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా ఒక పత్రికా రంగ చరిత్ర రాసేప్పుడు ఈనాడు ముందు ఈనాడు ముందు ఈనాడు తర్వాత అని రాయాలి. ఎందుకు ఈనాడు ముందు అంటే నాకు తెలుసు, నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాకు తుఫాను వచ్చింది, చాలా నష్టం జరిగింది అక్కడ. కానీ ఆ విషయం ఎవరికి తెలియదు, ఎందుకంటే అప్పుడు విలేకరులు లేరు. ఉంటే బెజవాడలో ఉండేవాళ్ళు, లేదంటే బందర్లో ఉండేవాళ్ళు జిల్లా హెడ్ క్వార్టర్స్లో. అప్పుడు మా నాన్నగారు అక్కడి నుంచి మొలకెత్తిన ఈ ధాన్యాన్ని అవన్నీ తీసుకుని ఆయన విజయవాడ వస్తే అప్పుడు నార్ల వెంకటేశ్వరరావు ఎడిటర్గా ఉండేవారు. ఆయన దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే ఆయన మొలకెత్తిన ధాన్యాన్ని అంతా కూడా ఫోటోలు తీసి ఇటు దివసంలో చాలా ఘోరం జరిగింది, చాలా నష్టం జరిగిందని చెప్తే అప్పుడు ముఖ్యమంత్రి అక్కడికి వచ్చిన పరిస్థితి వచ్చింది. అంటే ఆ రోజులు అంత కష్టపడాల్సిన పరిస్థితి. తర్వాత ఆ రోజులు ఎలా ఉండేదంటే ఏదైనా వార్త ఉంటే రాసి మచిలీపట్నంలో విలేకరులు ఉండేవాళ్ళు, వాళ్ళ సంతకం పెడితే కానీ వేసేవాళ్ళు కాదు. అక్కడికి తీసుకు అక్కడికి పంపించి వాళ్ళ సంతకం పెడితే వాళ్ళ బస్సులో పంపించేవాళ్ళు. మూడు రోజులుగా నాలుగు రోజులుగా వార్త వచ్చేది. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు ఆరంభించిన తర్వాత తెల్లారేసరికి మారుమూల గ్రామాల్లో ఏం జరిగిందో వార్తలు అందించిన ఏకైక పత్రిక ఈనాడు అని చెప్పి చెప్పక తప్పదు. ఆ రకంగా పెద్ద మౌలికమైన మార్పు ఈనాడు తీసుకొచ్చింది. ఆ తర్వాత జిల్లా పత్రికలు తేవటం. ఆ రోజుల పత్రికల్లో పేరు పడాలంటే వాడికి ఒక స్థాయి ఉండాలి. అలా కాకుండా సామాన్యంగా ఏ గ్రామంలో ఏ వార్త, ఏ సమస్య జరిగినా, ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ సభ జరిగినా తెల్లారేసరికి పత్రికలు రావటం, ఆ రోజు జరిగిన వార్త ఆ రోజే రావాలి, మళ్ళీ మర్నాడు వేయకూడదన్న ఒక నియమం కూడా ఈనాడు పెట్టుకోవటం, దాన్ని ఆ తర్వాత అనుసరించిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మర్నాడు మాత్రం వేయరు నిన్న జరిగిన వార్తని. అంటే తెల్లారేసరికి వార్త రావాలి. సూర్యుడు ఉదయించే నాటికి ఈనాడు పత్రిక ఇంట్లో వాలేది. అప్పటికి రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల ఏం జరిగినాయి అన్ని వార్తలు మన సమగ్ర స్వరూపంగా మనకి ఈనాడులో సాక్షాత్కరించి ఆ రకమైన గొప్ప మార్పులు ఈనాడు తీసుకొచ్చిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. ఆ మార్పులకు సృష్టికర్త రామోజీరావు గారు అన్న విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. సహజంగా ఈనాడు అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పత్రిక అన్న ఒక అభిప్రాయం అందరిలోనూ ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. కానీ నేను నాకున్న స్వానుభవంలో అది కొన్ని విషయాల్లో అది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను అనుకోని పరిస్థితుల్లో కృష్ణా డెల్టా ఉద్యమానికి నాయకత్వం వహించాల్సి వచ్చింది. ఆ రోజున ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. ఆ సమస్య మీద అన్ని రాజకీయ పక్షాలు ఆ రోజు నన్ను కన్వీనర్గా పెట్టుకోవటం, నేను ఆ పోరాటానికి నాయకత్వం వహించిన పరిస్థితిలో కృష్ణా డెల్టాకి మళ్ళా నీరు వచ్చినాయి అంటే దానికి కారణం ఈనాడని చెప్పి చెప్పటాన్ని నేను గర్వపడతా అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే ఆ సమస్యని పత్రిక ద్వారా పతాక శీర్షికల్లో మొదటి పేజీలో వేయటం కానివ్వండి, ఆ తర్వాత ఈటీవీ ద్వారా ఆ బీళ్ళు ఇచ్చిన పొలాలను కానివ్వండి, లేకపోతే నీళ్ళు లేక ఎండిపోయిన మామిడి చెట్లను కానివ్వండి, ఇవన్నీ చూపించి ఒక కదిలికి తీసుకొచ్చి మా ఉద్యమానికి ఒక స్ఫూర్తిని ఇవ్వటమే కాకుండా ఆ సమస్య పరిష్కారం చేసి రైతాంగానికి మేలు చేయడానికి ఆ రోజున ఈనాడు ఈటీవీ చేసిన కృషి మాత్రం అనన్య సామాన్యమైందని చెప్పి మాత్రం మనం అక్కడికన్నా తెలుగుదేశం పార్టీకి దెబ్బతింటారు లేదా తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకమైన కార్యక్రమం ఇదని చెప్పి ఎక్కడ భావించాల. ఎందుకంటే ప్రజా సమస్య అది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాస్తవమైన విషయం ఇది. ఈ వాస్తవ విషయాన్ని మనం తెలియజెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి న్యాయం చేకూర్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఆలోచించిన పత్రిక ఈనాడని చెప్పి నేను ఈ రోజున సగర్వంగా చెబుతున్నానని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే మేము అనేక ఉద్యమాలు, కోస్తా రాస్తా గురించి ఉద్యమం చేసాం, మా పులిగడ్డ పెనుమూడి వంతెన గురించి ఉద్యమం చేసాం. ఆ ఉద్యమాలన్నిటికీ కూడా ప్రధానమైన ప్రోత్సాహం ఇచ్చి ఆ వార్తల్ని రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగా తెలియజెప్పి ఆ అవన్నీ విజయవంతమైనంటే దాని కారణం దాంట్లో భాగం ఈనాడు కూడా ఉందన్న విషయం మాత్రం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందాక లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు, అక్షరాస్యత ఉద్యమానికి కానివ్వండి, సారా వ్యతిరేక ఉద్యమానికి కానివ్వండి, ఈనాడు ఇచ్చిన ప్రోత్సాహం. ఒక రకంగా చెప్పాలంటే రామోజీరావు ఒక సామాజిక విప్లవకారుడు అని చెప్పి చెప్పక తప్పదు. సమాజంలో ఉన్న సమస్యలన్నీ ఎత్తి చూపి ఆ సమస్యలకు పరిష్కారం లభించేలాగా కృషి చేసిన వ్యక్తి, సమాజంలో ఉన్న రుగ్మతలను బాపాలని చెప్పి ఆలోచించిన వ్యక్తి, సమాజంలో ఉన్న అసమానతల్ని రూపుమాపాలని చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు. దానికి ఆయన ప్రసార మాధ్యమాలను ఒక సాధనంగా చేస్తున్నారు, పత్రికని, అలాగే ఈటీవీ మొదలైన సంస్థల్ని. ఆ రకంగా వాళ్ళ భాషకు కానివ్వండి, సమాజానికి కానీ చేసిన విషయం సామాన్యంది కాదు. వారు శ్రమదానోద్యమాన్ని ఎంత ప్రోత్సహించారో మనకు తెలిసిన విషయమే. ఆయన శ్రమదానోద్యమం ఈనాడు చేపట్టినప్పుడు ఊరు వాడా కదిలింది. వాళ్ళంతటి వాళ్ళు కదిలి వాళ్ళ కాలువలను బాగు చేసుకున్నారు, చెరువులను బాగు చేసుకున్నారు, ఇంకా రోడ్లను బాగు చేసుకున్నారు. ఆ రకంగా ఒక విప్లవం, ఒక శ్రమ శ్రమదానోద్యమం ఒక విప్లవంలాగా సాగింది. ఆ రకంగా ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చిన గొప్ప పత్రిక ఏదైనా ఉందంటే ఈనాడు. దానికి సృష్టికర్త రామోజీరావు గారు అన్న విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సమాజంలో ఏ ఏ విషయమైనా సరే ఏదైనా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యని ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసే దిశలో ఆలోచించిన పత్రిక ఈనాడు. అంచేత ఈనాడు ఈ చరిత్ర గొప్పది. అందుకే నేను మొదట అన్నట్టు ఈనాడు ముందు ఈనాడు తర్వాత ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి జిల్లా వార్త జిల్లా పత్రికల్ని మొదలుపెట్టింది ఈనాడు. ఆ రకంగా అనేక కార్యక్రమాలు చేసింది. అయితే ఇవాళ పరిస్థితులు మారిపోయినాయి పత్రికల్లో. ఇవాళ నేను కూడా పత్రిక తెల తెల ఐదింటి లేవగానే ఆన్లైన్లో చదువుకోవడం తప్ప మళ్ళీ పత్రిక మా ఇంటికి వచ్చిన చదివే పరిస్థితులు లేవు. దాంతో పత్రికలు ఏమవుతాయి అన్నదే ఇవాళ ఆందోళనకరంగా ఉంది. ఆందోళన ఎలా అన్నదాత మూసివేయబడింది, విపులాచత్ర మూసివేయబడ్డాయి, తెలుగు వెలుగు మూసివేయబడింది. అంటే ఈ కాలానుగుణమైన వచ్చిన మార్పులు అని చెప్పి చెప్ప తప్పదు. అందుచేత వాళ్ళ పత్రికలు చాలా సవాళ్ళు ఎదుర్కొన్నాయి ఈ అధునాతనమైన టెక్నాలజీ వచ్చిన తర్వాత. అయితే నేను కోరుకునేది ఈనాడు పత్రికా సంపాదకులు ఉన్నారు కదా, ఈనాడు కలకాలం నిలవాలి, ఈనాడుని మాత్రం నిలుపుదల చేయకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈనాడు అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. ముఖ్యంగా రామోజీరావు గారు ఎప్పుడు కూడా తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని చెప్పిన ప్రయత్నం చేసిన వ్యక్తి. తెలుగు భాష ఒక అమృత భాషగా వర్ధిల్లాలని చెప్పిన ఆశించిన వ్యక్తి. అంటే ఆయన తెలుగువారి కీర్తిని దశ దిశలా వ్యాపింపచేయాలి, తెలుగు జాతి ఒక మహోన్నతమైన జాతి అని చెప్పని చాటాలని చెప్పిన తాపత్రయపడిన వ్యక్తి. ఇవాళ మనం అందరం కూడా ఆయన నివాళి అర్పించాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి తెలుగు భాషను కాపాడుకోవటం, రెండు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన జీవితం అంతా కూడా నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడే, ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా నియంతృత్వ పోకడలు వెళ్తే ఆ ఆ నియంతృత్వ పోకడలను ఎదిరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పిన ప్రయత్నం చేసిన వ్యక్తి రామోజీరావు గారు. అంచేత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం అన్నది వారికి మనం అర్పించే నివాళని చెప్పి మాత్రం మనం చేస్తాం. చిట్ట చివరిగా మన ఆంధ్రదేశంలో మళ్ళా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చూసి ఆయన మరణించాడు. ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని సాగానంపిన తర్వాత ఆయన భౌతికంగా తనువు చాలించిన పరిస్థితి కూడా మనం గమనించాలి.
అంచేత ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి ఏ విఘాతం వచ్చినా కూడా ఆ విఘాతాన్ని ఆయన ఎదిరించి నిలబడ్డాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా ఆయన చివరిలో ఆయన పడ్డ కష్టాలు మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎలాగైనా జైలుకు పంపాలని చెప్పి చేసిన ప్రయత్నాలు మనకు తెలిసిన విషయమే. అయినా చలించిన వ్యక్తి ఒక ధీరుడు, వీరుడు రామోజీరావు గారు అంటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేతనే వారికి మనం నివాళులర్పించడం ఏదో ఫోటోలకి దండలు వేయడం లేదా విగ్రహాలు పెడతాం కాదు. ఒకటి, ప్రజాస్వామ్యాన్ని నిలుపుకోవటానికి ప్రతి ఒక్కరూ ప్రతిపోనాల్సిన అవసరం ఉంది. రెండోది, తెలుగు భాషని కాపాడుకోవటం మనందరి యొక్క కర్తవ్యం కావాలి. ఆ రెండు కర్తవ్యాలు నిర్వర్తిస్తే రామోజీరావు గారికి నిజమైన నివాళులు అర్పించడం వల్ల అవుతామని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈ రోజున అవకాశం ఇచ్చిన లక్ష్మణరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.